తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Jammu కాశ్మీర్లోని పహల్గాంలో అమాయక పర్యాటకులపై జరిగిన ఉగ్రదాడిని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్రంగా ఖండించారు. ఈ అమానవీయ చర్యకు పాల్పడిన ఉగ్రవాదులకు, దీని వెనుకున్న కుట్రదారులకు అత్యంత కఠినమైన శిక్ష తప్పదంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. బాధితుల కుటుంబాలకు తప్పకుండా న్యాయం జరుగుతుందని ప్రధాని భరోసానిచ్చారు. మన్ కీ బాత్ నూట ఇరవై ఒకటవ ఎపిసోడ్లో జాతిని ఉద్దేశించి ప్రసంగించిన మోదీ కశ్మీర్ ఘటనతో భారత్ కన్నీరు పెడుతోందంటూ ఆవేదన వ్యక్తం చేశారు ఆయన. మరోపక్క ఉగ్రవాద దాడి చిత్రాలను చూసిన తర్వాత ప్రతి భారతీయుడు ఆగ్రహంతో రగిలిపోతున్నాడని తాను అర్థం చేసుకోగలిగానని ప్రధాని అన్నారు. ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే వారి నిరాశకు, వారి పిరికితనానికి పహల్గాం దాడి అద్దం పడుతోందన్నారు. కశ్మీర్లో శాంతియుత వాతావరణం నెలకొంటున్న తరుణంలో కశ్మీర్ను మళ్లీ నాశనం చేయాలనే ఉద్దేశంతోనే ఉగ్రవాదులు, వారి యజమానులు ఇంత పెద్ద కుట్ర పన్నారని మోదీ ఆరోపించారు. మరోపక్క బాధిత కుటుంబాలకు మరోసారి హామీ ఇస్తున్నాను, మీకు న్యాయం జరుగుతుంది, ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఈ దాడికి పాల్పడిన వారు, కుట్రదారులు అత్యంత కఠినమైన ప్రతిస్పందనను ఎదుర్కోవాల్సి ఉంటుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పునరుద్ఘాటించారు.